Hello hi viewers, welcome back to our channel.
SH Properties.
ఒకటి 3 acres 30 guntas road bit 100 feet రోడ్కి మనకి ఆ సిటీకి చాలా దగ్గరలో ఉన్న ఒకటి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి ఇది.
మనకి ఒకటి Hello, hi viewers, welcome to SH Properties. మనకి ఒకటి
సో వాటర్ అయితే దీనికి ఒక బోర్ ఉంది. సో ఇది పంట చూడొచ్చు, వరి పొలం వేశారు, మిగతాది పత్తి వేశారు. సో 100 ఫీట్ రోడ్కే ఉంటుంది ఇది. AIMS బీబీ నగర్ నుంచి ఒక 14 కిలోమీటర్స్ అలా వస్తుంది ఇది. సో దీనికి 2 రోడ్స్ 2 sides నుంచి కూడా మనం రావచ్చు. అటు Bhuvanagiri నుంచి రావచ్చు, ఇక్కడ బీబీ నగర్ నుంచి కూడా వెళ్ళొచ్చు AIMS నుండి. రోడ్ కనెక్టివిటీ బాగుంది. సిటీకి అయితే అరౌండ్ ఒక 35 కిలోమీటర్స్ రేడియస్ చాలా దగ్గరలో ఉంది. సో సిటీకి దగ్గరలో ఉన్నాయి కావాలి అని చెప్పేసి అన్న వాళ్ళకి ఇదైతే కొంచెం మంచి ల్యాండే ఉంది. ఇది 100 ఫీట్ రోడ్ ఇది. సో రోడ్ బిట్ ఇది రోడ్ నుంచి ఇది డైరెక్ట్ దీనికి గేట్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఇది లోపల నుంచి లోపలికి అది వెళ్ళడానికి దారి. సో ఇది ఫ్రంట్లో కొంచెం రోడ్ ఫేస్ కొంచెం తక్కువ ఉంటుంది, బ్యాక్ సైడ్ వెళ్తూ ఉంటే ఎక్కువ ఉంటుంది. ఆల్ టోటల్ అయితే 3 acres 30 guntas ఇది టైటిల్ క్లియర్. సో ఇదండి మనకి ఇక్కడ మీకు దీని డీటెయిల్స్ కానీ లేదంటే పట్టా పాస్బుక్ ఏమైనా కావాలనుకుంటే సీరియస్ బేర్స్ ఏమైనా ఉంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయండి. నేనైతే అవి ఒకవేళ ఓకే అనుకుంటే అది నేను ఫార్వర్డ్ చేస్తాను మీకు. సో ఇది లొకేషన్ అయితే ఒకసారి విజువల్లో చూడొచ్చు ఎలా ఉంది అని చెప్పేసి. దీని బౌండరీతో సహా అన్ని ఈ చెట్లు తాడి చెట్లు ఉన్నది బౌండరీ. ఇటు బాట ఉంది, ఇక్కడ ఉంది, ఇటు సైడ్ అది ఆడి వరకు బౌండరీ వస్తుంది. ఇటు సైడ్ ఫేసింగ్ రోడ్ ఫేసింగ్ ఇలా ఉంటుంది. సో ఇదండి ప్రాపర్టీ. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు కొనాలనుకున్న అమ్మాలనుకున్న డిస్ప్లేలో నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయండి. ఒకవేళ అమ్మాలి అనుకునే వాళ్ళకైతే ప్రమోషన్ అయితే చేస్తాము. సో అది ప్రమోషన్ చేసే ప్రతిదీ మీ ల్యాండ్ అయితే డీటెయిల్స్ అయితే మాకు క్లియర్గా చెప్పండి. ఏంది పట్టా పాస్బుక్లు ఉన్నాయా, ప్లస్ అదో అంత క్లియర్ టైటిల్ బౌండరీతో సహా అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా ఒకసారి చిన్న video clip plus location share చేస్తే మేము ఒకసారి చూసుకొని అంతా ఓకే అనుకుంటే మేము విజిట్ అయితే చేస్తాము. సో ఇదండి ఆ బౌండరీ. ఆ తాడి చెట్లు ఉన్న వరకు అయితే ఇది బౌండరీ. సో దీనికి ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా కాల్ చేయొచ్చు. నేను ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఇంకేమైనా ఫర్దర్గా మీకు ఎలాంటి ఏదైనా కావాలి డీటెయిల్స్ కావాలనుకుంటే కాల్ చేయొచ్చు. సో ఇది రోడ్ సైడ్ బిట్టు మనకి జగ. ఒకసారి రేడియో చూద్దాము. UPPAL రింగ్ రోడ్ నుంచి అయితే ఇక్కడ వరకు 35 కిలోమీటర్స్ వస్తుంది. ఆ ghatkesar ORR నుంచి ఇక్కడ వరకు 25 అలా వస్తుంది. సో బీబీ నగర్ AIMS నుంచి AIMSకి అంటే కొంచెం మనకి అరౌండ్ 220 ACRS AIIMS 70% complete అయింది. ఇంకొక 20% కంప్లీట్ అయిపోతే ఇటువైపు రూట్ కొంచెం మంచి భూమి అయితే ఉంటుంది త్వరలో.
సో ఇక్కడ నుంచి మనకు యాదగిరిగుట్ట ఇటు సైడే ఉంది. సో ఇది ఒకసారి AIMS కూడా మనకి ఇటు సైడే ఉంది కాబట్టి సో అక్కడ nearby లోకల్లో ఇప్పుడు MMTS అక్కడ వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు. అలాగే మెట్రో కూడా వస్తుంది త్వరలో. సో మంచి ఈ రూట్ అయితే బాగానే ఉంటుంది. ఈ రూట్లో ఈ బడ్జెట్లో ఈ రోడ్ ఫెసిలిటీ ఉన్న ల్యాండ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది ఒకటి చూడొచ్చు మీరు. ఇదైతే రేడియస్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళు ఒకసారి ఈ డిస్టెన్స్ ఒకసారి మీరు చూసుకోండి. ఇంకా లొకేషన్ ఏమైనా కావాలనుకున్నా నాకు పింగ్ చేస్తే నేను లొకేషన్ కూడా పెడతాను. వన్ మోర్ థింగ్ గైస్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఇలాంటి ప్రాపర్టీస్ రిలేటెడ్ ఏమైనా కావాలనుకున్నా కూడా అప్రోచ్ కండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇలాంటి ప్రాపర్టీ వాళ్ళకి అవసరం ఉన్నా కూడా మీరు వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. So thank you for watching, thank you for your support. And this is what I want share with you guys. I think మంచి ప్రాపర్టీ ఒకటి మీ ముందుకైతే ఇచ్చాను అనుకుంటున్నా. So will meet in the next video. Until then, bye bye guys. Thank you all. Bye.